యుఎస్ లో డాక్టర్ గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్ తో సాకారం చేసుకోండి.
ఒకవేళ 'బిగ్ బాస్' హౌస్‌లోకెళ్ళుంటే ఆ డబ్బులతో ఏం చేద్దాం అనుకున్నారు?
డబ్బులతోనైతే మా ఇల్లు వర్షానికి స్విమ్మింగ్ పూల్ అవుతుంది మేడం. చాలా దయనీయమైన స్థితిలో ఉన్నాం. అది రేకుల ఇల్లు.
దాన్ని కూడా ఎంత స్పోర్టివ్‌గా వర్షానికి స్విమ్మింగ్ పూల్ అయితుందని చెప్తున్నారు చూడండి.
<chuckles> అవును మేడం. ఇంకా డబ్బులొస్తే మాత్రం ఫస్ట్ ఇల్లు కట్టుకొని అమ్మ నాన్నలకు ఒక ఇల్లు మంచిగా కట్టుదామని, ఇంకా వాళ్ళకి మంచిగా చూసుకుందామని మైండ్‌లో ఉండే మేడం.
హ్మ్. ఓకే. కొంచెం ఇల్లు కట్టుకొని అమ్మ నాన్నని మంచిగా చూసుకోవాలని.
ఆ! అవును మేడం.
ఇల్లు మరీ ఘోరంగా ఉంది ఇప్పుడు.
అవును మేడం. అందుకని ఇగ అమ్మ నాన్నలకు హెల్ప్‌ఫుల్‌గా అయితది కొంచెం. ఇగ వాళ్ళకి కూడా ఆరోగ్యం మంచిగా చూపెట్టి, జర ఓల్డ్ ఏజ్ అండ్ వృద్ధులయ్యారు. వాళ్ళకి మంచిగా చూసుకొని ఇల్లు కట్టి మంచిగా హ్యాపీగా ఉంచాలని అనుకున్నా మేడం.
ఏమన్నారు మీ అమ్మ నాన్న ఇద్దరు అంటే ఇట్లా రిజెక్ట్ అయినామన్నా?
నాన్నగారైతే ఫస్ట్ నుంచి వీడియోలు నాన్నగారికి జర ఎక్కువ ఇష్టం ఉండదు మేడం.
ఓకే.
ఆ వీడియోలతోని ఏమొస్తదిరా, ఉన్న జాబ్ పోయిందిరా, కొమర్షియల్ కాడ నీ నోట్లో మన్ను పడ్డదిరా, ఉన్న జాబ్ అది చేసుకుంటానన్న బతికేటోనివి, ఈ వీడియోలు తీసి ఎందుకు జాబ్ పోయింది అంటారు.
హ్మ్.
కానీ అమ్మగారు అయితే సరే నువ్వు ఇక నేను గారాబం ఎక్కువ అన్నట్టు అమ్మ, నువ్వు ఏం చేసినా సరేరా అంటది అన్నట్టు అమ్మ. ఇక సరే నువ్వైతే ప్రయత్నం చేయిరా, అయితే తీరా బిడ్డ, నువ్వు ప్రయత్నం అయితే చెయ్యి అని ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా భుజం తట్టి అవుతుందిలే అని అన్నది. ఇంకా అవ్వలేదమ్మా, ఫెయిల్ అయినా అని చెప్పిన తర్వాత వీడియో చూసిన తర్వాత సరే ఇక మనం ఏదైనా పరిస్థితిలో ధైర్యంగా ముంగట్టుకోవాలి అన్నీ అనుకున్నట్టు కావు కదరా అని అమ్మ మళ్ళీ నాలో ధైర్యాన్ని నింపింది.
ఓకే. ఈ వీడియోస్ వల్ల మీ జాబ్ పోయిందా?
అవును మేడం. ఎందుకంటే అందరు వచ్చి నాతో ఫోటోలు దిగిరు కదా మేడం.
ఓకే.
ఇంకా అక్కడ జామ్ అవుతుంది కదా మేడం గేట్ దగ్గర, సిబ్బందికి నా వల్ల ఇబ్బంది కలిగింది.
హ్మ్. ఓకే.
ఇంకా వెంటనే they terminated me from the job.
అంటే ఇప్పుడు మీరు గైడ్‌గా కూడా చేయట్లేదు.
లేదు మేడం, బాధాకరంగా ఉంది పరిస్థితి.
అయ్యో! అసలు ఇంకిప్పుడు ఏ జాబు లేదా మీకు?
లేదు మేడం,
ర్యాపిడోగా చేస్తున్నా అన్నారు. ర్యాపిడో డ్రైవర్‌గా చేస్తున్నా అన్నారు కదా!
అది కూడా లేదు మేడం. ఇక పరిస్థితులు బాగాలేనందువల్ల ఆ బండి కూడా అమ్మేసిన. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జాబ్ ఏం లేదు, ఈ వీడియోల మీదనే చేసుకుంటా మంచిగా అందరినీ. యూట్యూబ్లో రెవెన్యూ స్టార్ట్ కాలేదు, మానిటైజేషన్ అవ్వాలంటే కూడా నా దగ్గర ఎక్విప్మెంట్స్ గిన్న లేవు.
హ్మ్.
ఇంకా కొన్ని ఈ ప్రమోషన్ వీడియోలు మాత్రం మన సాయిప్రసాద్ అన్నతో అని ఉంటాడు, అన్నతో కలిసి కొన్ని ప్రమోషన్ వీడియోలు చేస్తున్నా. ఆయన దగ్గర కెమెరాలు ఇన్ని ఎక్విప్మెంట్స్ ఇన్ని ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ప్రమోషన్ల ద్వారా కొంచెం హెల్ప్ అవుతుంది మేడం. ఎందుకంటే అమౌంట్ సపోజ్ 4000 ఇచ్చారనుకో, 2000 2000 తీసుకుంటున్నా.
హ్మ్.
అట్లా ప్రమోషన్ల ద్వారా హెల్ప్ అవుతుంది మేడం. అమ్మగారు కూడా అంటుంది ఏదైనా ఒక జాబ్ అయితే చూసుకోరా నువ్వు, పార్ట్ టైం లాగా వీడియోలు చేసుకున్నా సరే కానీ జాబ్ చూసుకో.
ఇప్పుడు ఏంటి సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ మొత్తానికి అసలేమి లేదు.
నథింగ్ మేడం ప్రస్తుతం అయితే, డిసప్పాయింట్మెంట్.
ఓకే. అయ్యో!
<chuckles> ఇంకా ఇదే బిగ్ బాస్కి పోతేనే కొంచెం మా పేదరికం అనేది ఒక గరీబోనికి అవకాశం ఇస్తే మా పేదరికం పోవు, మంచిగా ఉండు అని నేను అనుకున్నా. కానీ ఇంకా
మంచి సూటు బూటు ఏసుకొని ఎళ్లారుగా స్టేజ్ మీదకి.
<chuckles> అవును, సూటు అది ఉన్నది మేడం.
<chuckles>
ఒకటి ఆ కమర్షియల్ కాడ పనిచేసేటప్పుడే తీసుకున్నా మేడం.
ఓకే.
ఇగ ఆ సూట్ మీదనే ఇంటర్వ్యూలు ఇచ్చిన, ఆడిషను, జూమ్ కాల్ ఇంటర్వ్యూ కూడా దాంట్లోనే, గ్రూప్ డిస్కషన్ అప్పుడు కూడా అదే వేసుకున్నా. ఇంకా మంచిగా పెర్ఫార్మెన్స్ ఇచ్చిన మేడం. డ్రెస్ అపియరెన్స్ అయినా, డైలాగ్స్ చెప్పడమైనా everything is up to the mark.
హ్మ్.
I gave my best madam.
You gave your best.
హ్మ్.
But మీకు అనిపిస్తుంది గదా! అంటే అన్‌ఫెయిర్‌గా తీసేసారు అనైతే అనిపిస్తుంది ఖచ్చితంగా.
అవును మేడం. వాళ్ళు వీడియో తీసుకుర్రు ఒకటి. అది రిజెక్షన్ అవ్వగానే ఎండోమాల్ వాళ్ళు బిగ్ బాస్‌కి సంబంధించిన వాళ్ళు వీడియో తీసుకుర్రు.
హ్మ్.
టు బీ హానెస్ట్ నేను ఇదే చెప్పిన.
హ్మ్.
నేనైతే ఇట్లా గత 2 ఇయర్స్ నుంచి ట్రై చేసిన. ఆ స్టేజ్ మీద కూడా అడిగిర్రు. సీజన్ 7లో గేట్ దగ్గర గేట్ ముంగట వీడియో తీసిన లోపలికి రానియలే, గెట్ అవుట్ అంటే దానికి కూడా లైక్స్ బాగా వచ్చినాయి అది ఇది చెప్పిన.
హ్మ్.
వాళ్ళు వీడియో తీసుకున్నప్పుడు ఎండోమాల్ వాళ్ళు వీడియో తీసుకున్నప్పుడు నాకు అన్‌ఫెయిర్ అనిపించింది సార్ అంటే, ఇక దాంట్లోకి సంబంధించి ఒక మెంబర్ అంట తను. ఏం కాదు, ప్రతీదీ మనం ధైర్యంగా తీసుకోవాలి. నెక్స్ట్ టైం అవుతుందేమో అని ఇట్లా మోటివేషన్ వాడు చెప్పారు కొంచెం.
హ్మ్. ఓకే. మీరు సీజన్ 7 అప్పుడు గూడా గేట్ దగ్గర ట్రై చేసారా?
వెళ్తే గెట్ అవుట్ అన్నారు మేడం. అప్పుడు అప్పటినుంచే పట్టుదలగా ప్రయత్నించిన. ఇంకా ఇక అప్పుడు లోపలికి రానియలే.
గెట్ ఔట్ అన్నారా?
ఇక తర్వాత నేను ఇక మెల్లమెల్లగా సీజన్ 8 కూడా ట్రై చేసినా కానీ ఇంకా అవ్వలేదు మేడం. 9లో మాత్రం ఇక జూమ్ కాల్ వచ్చింది. ఇక చేసిన మేడం. అగ్ని పరీక్ష వరకు వెళ్ళిన.
అగ్ని పరీక్ష వరకెళ్లారు. గొప్పే గదండీ అక్కడి దాకెళ్లారు.
టాప్ 40 వరకు వెళ్ళిన మేడం.
మంచిదే గదా! అంటే ఎంతమంది అప్లై చేసుంటారు?
లక్షల మంది అప్లై చేస్తే టాప్ 40 వరకు అయితే వెళ్ళినవు తీరా, ఏం బాధపడకురా అని అంటది అమ్మ కూడా.
అమ్మ గూడానా? హ్మ్. నాన్న మాత్రం కొంచెం
ఇక వీడియోస్ ద్వారా ఏమొస్తుందిరా అని తిడతాడు.
హ్మ్. ఇప్పుడు మీ నాన్న ఇంకా జాబ్ చేస్తున్నారా అక్కడ?
లేదు మేడం. నాన్నగారు ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో వంటలు చేస్తారు కదా మేడం.
ఓకే.
ఇప్పుడు ఇక చేతనైతలే, ఇంట్లోనే ఉంటుండు మేడం.
ఇద్దరూ ఇంట్లోనే ఉంటున్నారు.
అవును మేడం.
అంటే మీరే చూసి పెట్టాలి ఇప్పుడేమైనా.
ఇప్పుడు నేనే చేసి పెట్టాలి. పెళ్ళి కూడా చేసుకోరా, తొందరగా చేసుకో, మాకు కోడలి పిల్ల కావాలి, siddepet model మీ అమ్మకు ఎవరు కోడలు అని అడుగుతారు.
ఆ! మీరు కోడలంటే గుర్తొచ్చింది. ఈ 'బిగ్ బాస్' జర్నీ గ్యాప్‌లో ఆల్రెడీ ఒక అమ్మాయిని చూసుకున్నట్టున్నారుగా?
అవును మేడం. అంటే ఫన్నీగా ప్రపోజ్ చేసిన.
ఎవరికి?
అక్కడ ఇంటర్వ్యూస్ అయినప్పుడే srija స్వీటీకి, దమ్ము శ్రీజకు ఫన్నీగా ప్రపోజ్ చేసిన మేడం. చాలామంది ఇంకా నా కో కంటెస్టెంట్స్ కూడా నువ్వు ఇగ శ్రీజని మ్యారేజ్ చేసుకోవాలి అది ఇది అని ఇట్లా కామెడీగా అంటుంటారు మేడం.
ఆ! నచ్చిందా?
అవును మేడం. నచ్చితే ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందామని తనతో చాలా ఫన్నీ కన్వర్జేషన్స్ అయినాయి మేడం.
<laughs> హుహు. ఫన్నీ కన్వర్జేషనా? సీరియస్ కన్వర్జేషనా?
సీరియస్ కూడా. అంటే ఫన్నీ అని కాదు కానీ తను యాక్చువల్‌గా మేము 2, 3 డేస్ ఉన్న ఫస్ట్ ఎట్లా అయిందంటే గ్రూప్ డిస్కషన్ అప్పుడు మమ్మల్ని లంచ్‌కి పిలిచినప్పుడు లంచ్ అప్పుడు కన్వర్జేషన్ అయింది.
Okay.
You wear nice dress అండి అని చెప్పి, you are beautiful అండి అని ఇట్లా చెప్పి అట్లా కన్వర్జేషన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా ప్రపోజ్ చేసిన. ఇంకా అది సీరియస్‌గా ఒప్పుకుంటే మాత్రం మ్యారేజ్ చేసుకోవచ్చు.
ఓహ్! <laughs> అదే మొన్న ఇంకా ఎవరో ఒక అమ్మాయితో డాన్స్ చేస్తే గూడా కింద మా srijaకి అన్యాయం చేస్తావా అని కామెంట్స్ గూడా వచ్చినట్టున్నాయి మీకు.
<laughs> ఆ! అవును మేడం. ఆమె మాధురి కామెంట్ చేసింది. అయితే యాక్చువల్‌గా ఇంకా వికాస్ కూడా ఇంకో అతను మా చెల్లెమ్మకి అన్యాయం చేస్తున్నావని తను కూడా పెట్టిండు.
<chuckles>
మీ చెల్లెనే నా హార్ట్
ఆ! నా హార్ట్ మీ చెల్లి దగ్గరే ఉంది.
ఉంది. నేను ఈ రీల్స్ గురించి ఓన్లీ జస్ట్ రీల్ గురించి చేసిన.
హ్మ్.
నా హార్ట్ అయినా ఎవ్రీథింగ్ అయినా srijaనే, ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా అని సరదాగా అన్నా.
<chuckles>
కామెంట్‌లో రిప్లై ఇచ్చిన మేడం.
ఆహా! <laughs> పెద్ద ప్లానే ఏసారు. బిగ్ బాస్‌కెళ్ళి ఏం తెచ్చుకున్నారంటే ఒక అమ్మాయిని తెచ్చాను ఇంటికి కోడలుగా అన్నట్టు.
<laughs>
<chuckles>
అవును మేడం. ఎందుకంటే ట్రోఫీ అయితే తీసుకోవాలి.
హ్మ్.
కనీసం ఆ అమ్మాయినన్నా ఇంటికి తీసుకెళ్దామని అట్లా ఒక <chuckles> సంకల్పంతో వెళ్ళినా.
తన ఒపీనియన్ ఏంటి?
ఆ! తన ఒపీనియన్ అంటే ఫన్నీగా తీసుకుంది మేడం. సరదాగా తీసుకుంది.
హ్మ్.
యాక్చువల్‌గా ఏందంటే మనం హౌస్‌లోకెళ్తే కూడా లవ్ ట్రాక్ నడిపియొచ్చు అని ఇట్లా అన్ని ఫన్నీగా అన్నా నేను.
హుహు.
అంటే నీ హార్ట్ ఎవరికిద్దాం అనుకుంటున్నావు అని ఇట్లా అది కలిసినప్పుడల్లా అక్కడ ట్రావెలింగ్ చేసినప్పుడు సరదాగా చెప్పినా మేడం.
హ్మ్.
ఆమె కూడా ఫన్నీగా తీసుకుంది. అంటే సీరియస్‌గా ఏం తీసుకోలే, సరదాగా తీసుకుంది మేడం.
సరదాగా తీసుకుంది.
హ్మ్.
ఒప్పుకుంటే మాత్రం పెళ్లి చేసుకుంటారు.
అవును మేడం. అక్కడ జరిగిందంతా ఫన్నీగానే. నేనేం సీరియస్ తీసుకోలే అని తనన్నది యాక్చువల్‌గా. కానీ సీరియస్ తీసుకుంటే ఇంకా బెటర్.
<laughs> చెప్పండి. కెమెరా చూసి సీరియస్‌గా తీసుకోమని చెప్పండి మనం.
<laughs> సరే srija, నా ప్రపోజల్‌ని సీరియస్ తీసుకో. మనం కలిసిపోదాం.
కలిసిపోదాం.
<laughs> Ready to mingle.
<laughs> కలిసి ఎక్కడికి? Ready to mingle. అమ్మా!
<chuckles>
ఈ ఇంటర్వ్యూ చేసాక ఫోనొస్తది మీకు.
అవును మేడం.
అవును మేడం అంట.
<laughs> సో, ఫోనొస్తే ఇంకా బెటర్ మేడం. ఎందుకంటే మా అమ్మగారు కూడా అంటది ఇగ కనీసం ట్రోఫీ తేలే, అందులోకి సెలెక్ట్ అవ్వలే, దిగులు చెందకు. కానీ కోడలి పిల్లనైతే తీసుకొచ్చినవురా అని. <laughs>
<chuckles>
అవును. అట్లా ఫీల్ అయితారు మేడం హ్యాపీగా.
ఎలా అండి ఎప్పుడు ఇంత పాజిటివ్‌గా ఉంటారు?
ఎందుకంటే ఇగ అన్నీ ఎప్పుడు ప్రతి సమస్యను నవ్వుకుంటూనే డిఫికల్టీస్ అయినా ఏదైనా గానీ మనం అబ్‌స్టాకిల్స్ అయినా చిరునవ్వుతోనే ఎదుర్కొని ముందుకెళ్ళాలి అని అదొకటి అమ్మగారి నుంచి నేర్చుకున్నాం మేడం. ఎందుకంటే మమ్మల్ని చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి చదివిపించింది కదా! ప్రతి సమస్యను కూడా ప్రతికూల పరిస్థితులలో కూడా మనం మంచిగా ముందుకెళ్ళాలి ధైర్యంగా అని అట్లా ముందుకెళ్తా మేడం.
చిన్న చిన్న కష్టాలకే భయపడిపోయి, వణికిపోయి, లేకపోతే లైఫ్ ఆగిపోయింది అనుకునే వాళ్ళకి మీరు మంచి ఎగ్జాంపుల్ తెలుసా? చూడ్డానికి ఇట్లా కామెడీగా మాట్లాడడం అలా ఉంది గానీ, మంచి ఎగ్జాంపుల్ మీరు.
రియల్ మేడం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌తోని కొన్ని ఎడిటింగ్ చేసినా మేడం రీసెంట్‌గా రీల్స్.
హ్మ్. ఓకే.
భూమిలో నుంచి రావడం, కుండ పగలగొట్టడం, మంటలు రావడం, ఇట్లా హార్స్‌తోని రన్నింగ్ చేయడం. అందులో ఒకటి మోటివేషన్ ఇట్లా చెప్పిన మేడం.
హ్మ్.
లవ్ ఫెయిల్యూర్ అయితే బ్రేకప్ చేసుకొని చనిపోవద్దు. ఆహ్, బ బ అవసరమైతే సింగిల్‌గా బ్రతికి సాధించాలి అది ఇది అని. ఎందుకంటే ఇట్లా కొన్ని మోటివేషన్ అప్పుడప్పుడు మోటివేషన్ కూడా చేసుకుంటా కొత్త చాలామందికి డిప్రెషన్ ఉండొద్దు. ఏ పరిస్థితినైనా మంచిగా తేలికగా తీసుకొని ముందుకెళ్ళాలని కూడా కొన్ని రీల్స్ మంచి పాజిటివ్ వైబ్స్‌తోని చేస్తున్నా మేడం.
ఓకే.